हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఈ పొట్టేళ్ళు, అలాగే దీంట్లో కొదాలు కొన్ని ఉన్నాయి. ఇవి రెండు కలిపి బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేది తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగవచ్చు. మీరు పంపించే వీడియో అనేది ఖచ్చితంగా 2 నిమిషాలు ఉండాలండి. అలాగే జీవాల తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ అనేది ఉండాలా. ఈ మూడిట్లో ఏ ఒక్కటి లేకపోయినా మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం కుదరదు. ఇకపోతే ఇక్కడ మొత్తం 77 జీవాలు అనేవి ఉన్నాయి. అందులో 58 పొట్టేళ్ళు ఉన్నాయండి. 35 నుంచి 40 కేజీల మధ్యలో ఒక్కొక్క పొట్టేళ్ళు ఉంది అనేసి చెప్తున్నారు. కొదాలు వచ్చేటప్పటికి ఒక 19 కొదాలు ఉన్నాయి. 20 నుంచి 25 కేజీల బరువుతోటి అవి ఉన్నాయనేసి చెప్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అండి. భగత్ సింగ్ కాలనీ, వెంకటేశ్వరం దగ్గర భగత్ సింగ్ కాలనీ నుంచి ఈ పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. 35 నుంచి 40 కేజీలు బరువు ఉండే పొట్టేళ్ళు వచ్చేసి 25,500గా బేరం చెప్తున్నారు. కొదాలు 20 నుంచి 25 కేజీల బరువుతోటి ఉండేటివి 17,000గా దాని ధర అనేది చెప్పినారు. కొద్దిపాటిగా బేరం చేసే అవకాశం ఉంది అనేసి బ్రదర్ మనకు చెప్తున్నారు. కాల్ చేయవచ్చండి కావాలనుకున్న వాళ్ళు.